దగ్గర ఎవరు తెలుగు చెర్ల
బాగా ఓకే.
జన సైనికులు కలిసి వీళ్ళ పేరు మీద రావు. సేటు గారు బాగుంటాయా? దంపులు గారు నాన్న ఇప్పించాడు అది నన్ను రాదు. ఆయన నేనేసినా కదా.
రియాన్, రియాన్.
అవన్నీ పట్టుకోడు,
మీ మీరు మీరు అనుకున్నారు సీనాని అనుకోండి.
ఏదైనా పడదా.
కొద్దిగా అనుకో, కొద్దిగా అంటే అనుకుంది. నువ్వు సైడ్కి ఉండు.
ఓ తాత నువ్వు పోయి పోయిన పర్లేదా తాత, దా పట్టుకో. ఇటు స్టిల్ తాత గారు నువ్వు కూడా చేసి స్టిల్ ఫోటోకి. సర్పంచ్ గారు ఉన్నాడు ఇక్కడ, అనంతరం ఇద్దరు పక్క పక్కన. రే రాటుగా మొత్తం కూర్చి నొక్కి సాయంత్రం కప్పెట్టు. మొత్తం నేను మొత్తం కంపంతా పొడిపించేయండి. ఇటు నుంచి దూరం వెళ్ళిపోవచ్చు చూడన్నట్టు. చిన్నగా అమ్ముతున్నామంటే కార్డు లేదు, మీరు నాకు ఇవ్వండి. నాకు ఇస్తే నేను ప్రతిదీ కలెక్టర్ పంపించా. నేను మన ఇంటికాడ ఆఫీస్ ఉంది, ఇంటికాడ కంప్యూటర్ ఉంది, గవర్నమెంటే ఇచ్చింది నాకు. నా ఇంటికాడ నుంచి కొడితే కలెక్టర్ గారికి వెళ్ళిపోద్ది, నా ఇంటికాడ నుంచి కొడితే ముఖ్యమంత్రి గారికి వెళ్ళిపోద్ది. మరి వెళ్ళి కాగితాలు తీసుకెళ్ళి ఇచ్చే పని లేదు ఇక. మీకు అర్థమైందా? పెదవేగి మండలం పెదవేగి గ్రామంలో నేను మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో దీని బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ల్యాండ్ అంతా కూడా బాగు చేసి మామిడి మొక్కలు వేయటం జరిగింది. దురదృష్టవశాత్తు వేరే పార్టీ వాళ్ళు అధికారంలోకి రావటం, ఇది మాది అని చెప్పి కొంతమంది అడ్డం తిరగటం, దీన్ని అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నం చేయటం జరుగుతూ ఉంది. అది వాస్తవంగా భూమి వాళ్ళ కుటుంబీకులదే, వాళ్లే పిహెచ్సికి దానంగా ఇచ్చారు. ఈరోజు వాళ్ళకు పుట్టినటువంటి పిల్లల పిల్లలు ఇది మాది అని చెప్పి ప్రతి వారు కూడా వాళ్ళ పూర్వీకులు దానం చేస్తే దాన్ని ఈరోజు ఆస్తుల యొక్క విలువ పెరిగేపాటికి వీళ్ళు ఐపీ పెట్టి వీళ్ళు పండిపోయి ఆ పాత ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మాకు ఇచ్చేయండి అని చెప్పి ఈరోజు ప్రభుత్వం మీదకి వస్తున్నారు. ఇది కరెక్ట్ అయినటువంటి విధానం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తి అది ప్రభుత్వ ఆస్తిగానే మిగలాలి. మీకేమైనా మీ పూర్వీకుల మీద, మీ కుటుంబం మీద అభిమానం ఉంటే వాళ్ళ యొక్క విగ్రహాలు పట్టుకురండి, పర్మిషన్ ఇప్పిస్తాను. ప్రతి సంవత్సరం వాళ్ళ యొక్క జన్మదినాన్ని, వాళ్ళ యొక్క ఆఖరి రోజుల్ని గుర్తు చేసుకుంటూ అక్కడ పెట్టుకోండి. మిమ్మల్ని గౌరవిస్తాం, మీ కుటుంబాన్ని గౌరవిస్తాం తప్ప ఇలా కక్కిన కూటికి కక్కుర్తి పడటం కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళ కుటుంబానికి కూడా మీ ద్వారా నేను తెలియపరుస్తా ఉన్నా. ఇలాంటి దాన్ని ఎవరు చేస్తున్నా చట్టపరంగా చర్యలు కూడా తీసుకుంటాం రాబోయే రోజుల్లో. అందరూ కూడా చట్టాన్ని గౌరవించాలి, న్యాయాన్ని గౌరవించాలి, ధర్మాన్ని మనం పాటించాలి. పెదవేగిలో ఉన్నటువంటి ఎక్కువ పొలం వాళ్ళదే, పోలీస్ స్టేషన్ వాళ్ళదే, ఎండిఓ ఆఫీస్ వాళ్ళదే, ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళదే, పిహెచ్సి కూడా వాళ్ళదే. ఇప్పుడు అవన్నీ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటానంటే ఎట్లాగది? అది ధర్మం అని అడుగుతున్నాం మేము. అది కరెక్ట్ కాదు. మరి వాళ్ళ కుటుంబానికి కూడా మీ ద్వారా తెలియపరుస్తున్నాం. మీరు గనక వేరే వాళ్ళ అండ చూసుకుని తోక జాడిస్తే డాబర్మెన్ కుక్కకి గనక కుతుకులో ఎక్కడ కత్తిరిస్తారో అక్కడ కత్తిరిస్తాల్సి వస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. పద్ధతిగా ఉంటే ఓకే.